అందరికీ నమస్తే. పెళ్ళి అయిన రోజు నుండి డెబ్బై ఐదు సంవత్సరాల అంతిమ నిద్ర వచ్చే వరకు సగటు మనిషి పడకగది దాంపత్య సన్నివేశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకైతే ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోని యూట్యూబ్ అయితే ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇక కథలోకి వెళితే మొదటి అంకం. సమయం రాత్రి పది గంటలు. ప్రదేశం మధ్యతరగతి పడకగది. వయసు భర్త ఇరవై ఏడు సంవత్సరాలు, భార్య ఇరవై ఐదు సంవత్సరాలు. భర్త: అబ్బా, రాత్రి పది అవుతుంది, ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలి నీకోసం? తొందరగా రావచ్చుగా గదిలోకి. ఒక్కడినే ఉండి ఏం చేయాలో తోచక చేతులు దిండు నలుపుతున్నా. భార్య: నాకు రావాలనే ఉంది, కానీ మీ అమ్మ వదిలితేగా. ఏదో ఒక పనో మాటలో చెప్తూ ఉంది. అవన్నీ అయ్యేటప్పటికీ ఈ సమయం అయింది. రెండవ అంకం. వయసు ముప్పై ఏడు ముప్పై ఐదు. సమయం రాత్రి పది గంటలు. ప్రదేశం అదే పడకగది. భర్త: పెద్దోడితోటి బాధలేదు, వాడు మా అమ్మ పక్కన పడుకుంటున్నాడు. బాధంతా ఈ చిన్నోడితోటే. నాయనమ్మ పక్కన పడుకోమంటే పడుకోడు. మనం మంచి మూడ్లో ఉన్నప్పుడు లేచి నాకు బాత్రూం వస్తుంది, మంచినీళ్ళు కావాలి, ఆకలి అవుతుంది అంటాడు. భార్య: ఏం చేస్తాం, మనమే సర్దుకుపోవాలి. వాడు చిన్నోడు కదా, అంతే మరి. మూడవ అంకం. వయసు నలభై ఏడు నలభై ఐదు. సమయం రాత్రి పది గంటలు. ప్రదేశం అదే పడకగది. భర్త: గ్యాస్ సిలిండర్ ఆఫ్ చేశావా? పాలు తోడు పెట్టావా? భార్య: ఆ అన్నీ చేశా, మీరు కళ్ళజోడు ఫోన్ తెచ్చుకున్నారా? భర్త: ఇక పడుకో అని కుడి పక్కకు తిరిగి పడుకున్నాడు. భార్య సరే అని ఎడమ పక్కకు తిరిగి పడుకుంది. నాలుగవ అంకం. వయసు యాభై ఏడు యాభై ఐదు. సమయం రాత్రి పది గంటలు ఎప్పట్లాగే. ప్రదేశం అదే పాత పడకగది. భర్త: బీపీ షుగర్ టాబ్లెట్లు వేసుకున్నావా? పిల్లలు పండుగకి వస్తామన్నారా? భార్య: నేను వేసుకున్నా, మీరు వేసుకున్నారా? పెద్దోడికి సెలవు దొరకలేదట, చిన్నోడు ఆఫీసులో తీరిక లేకుండా ఉన్నాడట, కుదరదన్నాడు. భర్త: సరే ఏం చేస్తాం, పడుకో అన్నట్టు పాలు తోడు పెట్టావా? భార్య: తోడు పెట్టాను, మీరు ఫోను కళ్ళజోడు దగ్గర పెట్టుకున్నారా? ఇద్దరు చెరోవైపు తిరిగి పడుకున్నారు.
ఐదవ అంకం. వయసు అరవై ఏడు అరవై ఐదు. సమయం రాత్రి పది గంటలు. ప్రదేశం అదే పాత పడక గది. భర్త: బీపీ షుగర్తో పాటు మోకాళ్ళ నొప్పుల మందు కూడా వేసుకున్నావా? భార్య: నేను వేసుకున్నా, మీవి కూడా పట్టుకొచ్చా, వేసుకోండి. భర్త: సరే ఇటివ్వు వేసుకుంటా. అవును, అమెరికా నుండి మనవళ్ళు మనవరాళ్ళు ఫోన్ చేశారా ఈ మధ్య? ఎప్పుడైనా వస్తామంటున్నారా? పుట్టి పదేళ్ళు వస్తున్నా ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదు. ఫోన్లో వీడియో కాల్లో చూడడమే తప్ప నిజంగా ఒక్కసారి చూసింది లేదు. భార్య: నిన్న చిన్నవాడు పెద్దవాడు ఇద్దరి కుటుంబాలు ఏదో హోటల్లో కలుసుకొని అక్కడి నుండి ఇద్దరు వాళ్ళ వాళ్ళ పిల్లలతో ఫోన్లో మాట్లాడించారు. మంచి డాక్టర్కి చూపించుకోండి, మందులు వాడండి, ఎన్ని డబ్బులైనా పర్వాలేదు పంపిస్తాము అన్నారు. వాళ్ళకి ఇంకో రెండేళ్ల దాకా రావడానికి కుదరదట. సరే పొద్దుపోయింది పడుకోండి. భర్త: వాళ్ళు రారు, మనం వాళ్ళని వాళ్ళ పిల్లల్ని చూడలేము. ఇక మన పరిస్థితి ఇంతే. పడుకుందామంటే మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలతో రాత్రి ఒంటి గంట దాకా నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే పిల్లలు గుర్తొచ్చి మనసంతా దిగులుగా ఉంటుంది. అసలు వాళ్ళని ఇద్దరినీ అమెరికా పంపి తప్పు చేశామేమో. ఒక్కడినన్నా ఇక్కడ ఉండమనాల్సింది. సరేలే, ఇప్పుడు అనుకుని ఏం చేస్తాం. నీకన్నా నిద్ర పడుతున్నదా? భార్య: నాది మీ పరిస్థితే. నాకు ఒంటిగంట తరువాతే నిద్ర. కళ్ళు తెరిచినా మూసినా పిల్లలే కళ్ళల్లో మెదులుతున్నారు. ఏం చేస్తాం, అంతా మన కర్మ. సరే, నిద్ర రాకపోయినా అట్లాగే కళ్ళు మూసుకుని పడుకుందాం. ఎప్పటికో నిద్ర పట్టకపోదు. ఇద్దరూ బలవంతాన కళ్ళు మూసుకున్నారు. చివరి అంకం. వయసు డెబ్బై ఐదు. సమయం రాత్రి పదకొండు గంటలు. ప్రదేశం ముసలి కంపు కొట్టే పాత పడక గదిలో కాళ్ళు సరిగా లేని కుంటి మంచం. భార్య: ఆయన పోయి నెల రోజులైంది. ఇంతవరకు ఒక్క కొడుకు గాని ఒక్క కోడలు గాని మనవళ్ళు మనవరాళ్ళు ఎవరూ వచ్చిన పాపాన లేదు. కన్నతండ్రి చనిపోతే అంతిమ సంస్కారాలు కూడా చేయలేని తీరిక లేని కొడుకులు. సమయానికి మా తమ్ముడు వాడి కొడుకు రాబట్టి కనీసం శ్మశాన కార్యక్రమాలైనా పూర్తయినాయి. ఇక నా పరిస్థితి ఏమి కానుందో, ఎప్పటికైనా నా పిల్లలు వస్తారో రారో అనుకుంటూ కళ్ళు మూసుకుంది. అంతే, ఆ కళ్ళు మళ్ళీ తెరుచుకోలేదు. జీవితంలో ఆఖరు పడకగది సన్నివేశం ముగిసింది. మర్నాడు పనిమనిషి వచ్చి తలుపు ఎంతసేపు కొట్టినా తలుపు తెరుచుకోలేదు. అనుమానం వచ్చి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి తలుపు పగలగొట్టి చూస్తే భార్య శాశ్వత నిద్రలోకి పోయింది. చుట్టుపక్కల వాళ్ళు ఆమె తమ్ముడి నంబర్ పట్టుకుని ఫోన్ చేస్తే ఆయన వచ్చి అంతిమ సంస్కారం చేసి వెళ్ళిపోయాడు. మధ్యతరగతి జీవిత నాటక రంగంలో సగటు మనిషి పడకగది సన్నివేశాలు, మధ్యతరగతి దాంపత్య ప్రతిఫలాల నిలువుటద్దాలు ఇవే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.